సఫర్ అయ్యాను మీకు కూడా ప్రేమ తక్కువైంది ఇంట్లో మరి ఇద్దరు వేరే వేరేగా ఒకరు ఫారెన్ లో ఒకరు ఇండియాలో ఉంటే ప్రేమ తక్కువ ఓకే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే దగ్గరగా ఉంటాయి కదా బాండ్ అనేది లాంగ్ డిస్టెన్స్ లవ్ స్టోరీస్ అని ఇప్పుడు రీసెంట్ గా వైరల్ నాకు అలాంటి నచ్చు కొంతమంది ఒక్కొక్క స్టోరీస్ నచ్చుతారు మీకు లాంగ్ డిస్టెన్స్ స్టోరీస్ నచ్చుతాయి నాకు క్లాస్ లేదు నాకు మాత్రం నా పక్కనే హస్బెండ్ ఉండాలనే ఫీలింగ్ తో ఉన్న అమ్మాయి నేనైతే మొదటి నుంచి ఉన్నాను సో నాకు ఎవరైతే నేను శ్రీనివాస్ గారితో నా లైఫ్ స్టార్ట్ చేశానో నా జర్నీ అప్పటి నుంచి నాకు హ్యాపీనెస్ కానీ నా మీరు అన్నట్టు నా ఒంటతరం పోయి నాకు అంటూ ఒక తోడు దొరికింది హ్యాపీగా ఉన్నాను నన్ను వదిలే ఏ రోజు కూడా ఎక్కడికి ఇంతవరకు ఈ ఫోర్ ఇయర్స్ లో ఎప్పుడు ఎక్కడికి పోలేదు ఎప్పుడు నాతోనే ఉంటారు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే ట్రావెల్ చేస్తాం ఏ పనైనా ఇద్దరం కలిసే చేస్తాం ఈవెన్ ఎలక్షన్ ఏ క్యాంపైనే కానీ అక్కడికి వెళ్ళాలి అన్ని ఇద్దరం కలిసే చేస్తాం నాకు చాలా హ్యాపీగా ఉంది నేను కోరుకున్న జీవితం నాకు దొరికినట్టు అనిపిస్తుంది మీ ఇద్దరి మధ్యనే హ్యాపీగా ఉండొచ్చు కానీ సొసైటీ కానీ లేకపోతే మీరు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేయడానికి కానీ లేకపోతే ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళ మాటలను పట్టించుకుంటారు సొసైటీకి మా వల్ల వచ్చిన ఇబ్బంది ఏంటి నాకు అర్థం కాదు ఏం చూపిద్దాం అని చూపిద్దాం ఒక హస్బెండ్ తో డిఫరెంట్ ఒక అమ్మాయి ఒక వైఫ్ తో డిఫరెంట్ అబ్బాయి కలిసి ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాం దానికి ఇంకేం చూపించాలనుకుంటున్నారు ఎవరైనా దీంట్లో ఏం చూపిద్దాం అని మీరు అనుకుంటున్నారు ఎందుకు మీరు అందరికి మీకు ఇది నెగిటివ్ కనిపిస్తోంది నాకు నా హస్బెండ్ తో డిఫరెన్సెస్ ఉన్నాయి ఇతనికి తో డిఫరెన్సెస్ ఉన్నాయి సో మా ఇద్దరం కలిపి ఒకటే అయ్యా దానిలో తప్పము ఎంత మంది సెకండ్ మ్యారేజ్ చేసుకోవట్లేదు మూడు పెళ్లు చేసుకుంటున్నారు మేము రెండో పెళ్లి చేసుకున్నాం దీంట్లో ఎందుకు అంత చెప్పకుండా చేసుకుంటున్నారు మూడేసి పెళ్లి నాలుగేజ్ బెల్లి చేసుకుంటున్నారు పెళ్లిలో ఒక ప్రెగ్నెంట్లు చేస్తున్నారు పిల్లలను కనేస్తున్నారు వదిలేస్తున్నారు వీధిని పడేస్తున్నారు మేము అవేమీ చేయలేదు మేము మాకు డిఫరెన్సెస్ ఉన్నాయి వీళ్ళకి డిఫరెన్స్ ఉన్నాయి మా పబ్లిక్ చెప్పాం మా ప్రజలకు చెప్పాం మా ప్రజలకు చెప్పే మేము ఎలక్షన్ చేసాం ఎలక్షన్ లో నేనే దగ్గరుండే చేశాను వాళ్ళకి అన్ని నా గురించి తెలుసు మా ఇదే దగ్గర ఉండే మా పిల్లల్ని చూసుకున్నాం వీళ్ళ పిల్లలు పెళ్లి చేస్తారు వీళ్ళ పిల్లలు సెటిల్మెంట్లు చదివించుకున్నాం మేము గాలికి వదిలేదు కుటుంబాలకి వీళ్ళు కుటుంబానికి ఆస్తి మొత్తం ఇచ్చేసి నడి రోడ్ మీదకి వచ్చారు నేను నా తల్లిదండ్రులు ఆస్తితో నేను నేను హస్బెండ్ నుంచి ఇంతవరకు నేను ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదు ఇంతవరకు నేను నా పిల్లలు కానీ నాకు నా పేరెంట్స్ నాకు ఏమైతే నాకు ఆస్తి నాకు వచ్చిందో ఆ ఆన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ మాత్రమే నేను నాకుతో పెట్టుకున్నాను మీ ఎవరికి మేము ఏం బాధ పట్టుకున్నా ఎవరికి ఎందుకు మేమేం చేయ దీని ఎవరై సఫర్ అయ్యేది ఏముంది తిరిగి పైగా మా కార్యకర్తలు మా ప్రజలు మీరు వచ్చి మైక్ పెట్టండి చాలా చాలా హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైతే వాళ్ళకి లోటు ఉండేదో అంటే వాణి సరిగ్గా చూసుకునేది కాదు ఈవెన్ మంచి నీళ్ళు కూడా ఇచ్చేది కాదు హస్బెండ్కే చూడదా ఆమె ప్రజలకేం చూస్తుంది ఇప్పుడు అది ఏమీ లేదు నేను ప్రతి ఒక్క కార్యకర్తకి బాగా చూసుకుంటానని వాళ్ళకి నమ్మకం కలిగి నా దగ్గర రావడం స్టార్ట్ చేశారు నాతో ట్రావెల్ చేస్తున్నారు నన్ను అభిమానిస్తున్నారు ఆదరిస్తున్నారు నన్ను అమ్మలాగా చూసుకుంటున్నారు అందరు గోడ స్టార్ట్ చేస్తున్నాం ఇరవై నాలుగు లో నేను నా మీద పోటీ చేసి గెలిచినటువంటి అచ్చెన్నాయుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎన్నికల ముందు ఏం చెప్పాడు రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ నాదే అబౌవ్ సెవెంటీ పర్సెంట్ సెవెంటీ థౌజండ్ ఓట్స్ అన్నాడు నిజానికి కూటం ప్రభుత్వంలో ఎవడు నామినేషన్ వేసినా నలభై వేలు యాభై వేలు అరవై వేలతో గెలిచారు మా జిల్లాలోనే నలుగురు ఎమ్మెల్యేలు కొత్తోళ్ళు మొత్తం తెలియని వాళ్ళు కూడా ధర్మాన ప్రసాద్ లాంటి వ్యక్తి మీద కూడా మూడు రోజుల ముందు వచ్చి నామినేషన్ వేసి యాభై నాలుగు వేల మెజార్టీతో గెలిచాడు మరి అచ్చెన్నాయుడు ఎంతో గెలవాలి కనీసం డెబ్బైతో గెలవాలి ముప్పై నా డెబ్బై మూడు వేలు ఓట్లు ఇవన్నీ తెలిసి ప్రజలు నాకు ఎందుకు ఇంకా నైతిక నైతికంగా బలంగానే ఉంచారు నైతికంగా అచ్చెన్నాయుడు ఓడిపోయినట్టే కిందోళ్ళందరూ కిందోళ్ళందరికి ఒక్క పదిహేను రోజుల ముందు వచ్చిన వాళ్ళందరికి కూడా నలభై వేలు యాభై వేలు మెజారిటీలు వచ్చి నీకేం ముప్పై వేలు అంటే ప్రజలే ఒకవేళ వ్యతిరేకించింటే అచ్చెన్నాయుడికి ఏ డెబ్బై వేలు రావాలి కదా ఇంత వేవ్ లో కూడా అచ్చెన్నాయుడు అతి తక్కువ ఓట్ల తేడాతో గెలిచాడు కదా సో నేను గతసారి ఎంపీపోయినా మూడు వేలు ఒక్క వందే తేడా అది వాళ్ళకి మాకు ఎప్పుడు వెరీ లెస్ మార్జిన్ మూడు వేలు మూడు వేలు ఐదు వందలు మాకు ప్రదేశం చెప్పాలంటే వాడు సంఘ విద్రం సంఘ విద్రేకం నేను పని చేసేవాడు కొట్టండి అనుకుంటే నాకు ఇరవై ముప్పై వేల ఓట్లకి తగ్గి కుదించేసి ఆయనకు లక్ష మెజారిటీ ఇవ్వచ్చు జరగల ఇంత వేవులో కూడా ఓకే అదే మాకు ప్రజల్లో ఆయన పర్సనల్ లైఫ్ ని ప్రైవేట్ లైఫ్ కి ఏంటి సంబంధం అండి ఇది మా మా ఫ్యామిలీస్ మధ్యలో ఉన్న డిస్టబెన్స్ వస్తే మేము ఒకటే పర్సనల్ లైఫ్ ఆహస్యంగా ఉంటూ అబద్దాలు ఎవడైతే ఆడుతాడు వాడు దొంగ పర్సనల్ లైఫ్ ని ఓపెన్ గా తెరిచిన పుస్తకంలో జనం ముందు చెప్పేస్తే దొంగలాలు అవుతాము వాస్తవం చెప్పిన వాళ్ళు అవుతాం ప్రజలే గుర్తించారు ప్రజలే గౌరవిస్తున్నారు ఈ రోజు మాకున్న గౌరవం పెరిగింది సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ చూసినా ఒక సెల్ఫీ అంటారు కార్లు ఓవర్ టేక్ చేసుకుని పర్వత స్పీడ్ గా వచ్చి ఫోటో కావాలని అడుగుతున్నారు డాక్టర్స్ ఇంజనీర్లు పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉన్నత స్థాయి వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఒక అయితే ఒక పెద్ద ఆఫీసర్ అయితే మొన్న చేయి తీసుకొని గుండె మీదలో పెట్టుకొని పెద్దగా ఊపిరి తీసాడు ఏం ఏంటి అంత ఇమోషనల్ అవుతున్నారు ఏంటంటే మీరంటే నాకు ఇష్టం సార్ ఆయన ఏం అర్థం చేసుకున్నారు పెద్ద ఆఫీసర్ ఇంకా ఇంకా చాలా మంది పేర్లు చెప్పకూడదు వాళ్ళు అర్థం చేసుకున్నారు ప్రతి ఒక్క జీవితంలో కూడా కథ ఉంది ఆ కథ చాలా మంది చెప్పలేక భరిస్తున్నారు చెప్తాం ఇప్పుడు మీరు ఇన్స్పిరేషన్ అంటారు చాలా మందికి ఇన్స్పిరేషన్ ఆవేశం ఎలా వస్తుంది వాళ్ళ కళ్ళల్లో ఆర్ద్రత ఎలా వచ్చింది ఆ సంతోషం ఎలా వచ్చింది పదహారు వందలు ఉన్నటువంటి యూట్యూబ్ మా ఫాలోవర్స్ ఈ రోజు లక్షల దాటారు ఒకటి నలభై ఐదు లక్షల వ్యూవర్షిప్ ఎలా వచ్చింది ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అభిమానంతో వస్తున్నదే అభిమానమే కాంట్రవర్సీ అంటే కాంట్రవర్సీ ఎందుకు రావాలంత ఫాలో అప్ ఎందుకు చేయాలి న్యూస్ కదా లేటెస్ట్ న్యూస్ కదా లేటెస్ట్ కదా రెండు ఉంటాయి ప్రతి ఒక్కరికి రెండు ఉంటాయండి ఎవరికైనా సరే రెండు కోణాలు ఉంటాయి ఏ మనిషికైనా సరే విమర్శలు ఉంటాయి పొగడ్తలు ఉంటాయి రెండు ఉంటాయి అవన్నీ బ్యాలెన్స్ చేసుకొని వెళ్తేనే జీవితం రావణుని మెచ్చింది ప్రజలే రాముణ్ణి మెచ్చింది ప్రజలే మీకు రాముడు ఇష్టం ఉండొచ్చు నాకు రావణాసుడు అంటే ఇష్టం ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది నాకు రావణాసుడు హీరో నేను హీరోగా చూస్తాను సార్ రాముడు అంటే హీరో అది ఎవరు ఎవరిష్టం వాళ్ళది రావణాసు అనుకుంటున్నాను డిఎస్ కి ఒక బ్రాండ్ ఉంది దువాడ్ శ్రీనివాస్ అంటే ఒక బ్రాండ్ ఎవరితో కంపేర్ చేయను ఈ స్పెషల్ అంటే సార్ మీ బిజినెస్ ఎప్పుడు మైన్స్ ప్రపంచ స్థాయిలో కూడా ఐకాన్ గా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాం మైన్స్ లో బాగా పీక్స్ వెళ్ళాను ఈ గవర్నమెంట్స్ లో గవర్నమెంట్ ఉంటే ఒకలాగా రిజల్ట్ నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు ఎన్ని ఆ ఎన్ని ఎన్నికల ఫలితాలు వచ్చేయంటే ఈ రోజు వరకు పెర్మిట్స్ ఇవ్వట్లా అరవై ఒక్క కోట్లు లాస్ సడన్ గా గవర్నమెంట్ రావటం వల్ల కూటమి ప్రభుత్వం అచ్చెన్నాయుడు వీళ్ళు టార్గెట్ పెట్టారు సరే ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళు భరిస్తారు శ్రీని గారు అంత అంత మైనింగ్ కంపెనీలు అలాంటి పెద్ద పెద్ద బిజినెస్లు చేసిన మీరు రీసెంట్ గా చీరలు బిజినెస్ లోకి తీసుకొచ్చేసారని చెప్పి కామెంట్స్ తీసుకొచ్చి కామెంట్స్ దానికి బిజినెస్ సారీస్ బిజినెస్ కాదా ఏదైనా బిజినెస్ బిజినెస్ అండి దానిలో కామెంట్ చేయడానికి ఏముంది ఇప్పుడు శ్రీనివాస్ గారు ఎప్పుడు మైండ్స్ బిజినెస్ దాని ఫస్ట్ నుంచి కూడా పర్లాకెమ్మూర్ లో వరల్డ్ ఫేమస్ మెటీరియల్ తను అక్కడ ఉంది పర్లాకెమ్మూర్ లో తను క్వారీ చేశారు ఆ క్వారీని కూడా ఇలా లిటికేషన్స్ పెట్టి కేసులు పెట్టేసి ఇతను ఓడిపోగానే వాళ్ళ పార్టీ రాగానే టీడీపీ హయాంలో క్లోజ్ చేసేసారు దాన్ని నిలదక్కుని పాపం మళ్ళీ కొత్తగా టకర్లో స్టార్ట్ చేశారు దాన్ని కూడా మొన్న రిజల్ట్ రోజు ఈవినింగ్ మొత్తం కూల్ చేశారు కోర్టులో కాంట్రాక్ట్స్ వర్క్స్ చేశాం మేము దాన్ని ఆపేశారు సో ఇంకేం చేయాలి నాకు ముందు నుంచి కూడా ఈ శారీస్ విషయంలో నాకు ఒక ప్యాషన్ ఉంది నాకు ఒక ఫ్యాషన్ మీద ఒక తో ఇంట్రెస్ట్ తో నాకు ఈ సారీస్ స్టోర్ పెట్టాలని ఎప్పటి నుంచో ఆలోచన ఉంది దట్టు ఈ శారీస్ బిజినెస్ ఏంటి పాలిటిక్స్ కు సంబంధం లేకుండా ఉండే బిజినెస్ పీపుల్ కి మాకు పబ్లిక్ కి మాకు రిలేటెడ్ గా ఉండే బిజినెస్ అనేది ఈ శారీస్ బిజినెస్ ఎందుకంటే మీ పబ్లిక్ ఎంత ఫేర్ గా ఉంటే వాళ్ళు నచ్చితే మా దగ్గరికి వస్తారు కొనుక్కుంటారు వెళ్తారు సో దీనిలో పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ అంటూ ఏమీ ఉండదు సో అందుకని నేను శ్రీనివాస్ గారికి శ్రీ ఇంతవరకు మనం మైండ్స్ ఇవన్నీ చేసాం చేసి ఎప్పుడు ఉన్నా ఎప్పుడు కూడా నిలదొక్కకోలేదు ఈ ఫోర్ లో కూడా ఈ థర్టీ ఫార్టీ క్లోర్డ్స్ వరకు పెట్టాం లాస్ అయిపోయాం మళ్ళీ ఇదే స్టార్ట్ చేసాం మళ్ళీ నెక్స్ట్ టైం పార్టీ వస్తుందో రాదో మళ్ళీ ఏమవుతుంది గా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఇదన్నిటికీ గా మనం తెలంగాణ తెలంగాణ అంటే ముందు నుంచి శ్రీనివాస్ గారికి నాకు హైదరాబాద్ మా ఫేవరెట్ ప్లేస్ మా ఇద్దరికి కూడా హైదరాబాద్ ప్రజలు కూడా చాలా మంచి మనసున్న మనుషులు ఎవరు వచ్చినా ఆదరిస్తారు బ్రతకడానికి బ్రతుకుతరూ ఇస్తుంది హైదరాబాద్ చాలా పెద్ద ప్రపంచం హైదరాబాద్ అనేది చాలా మందికి లైక్ నిస్తుంది సో ఈ ప్లేస్ ని మనం చూస్ చేసుకుందాం నేను కంపేర్ టు నాకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ లో ఒక టెన్ పర్సెంట్ ఆంధ్రలో ఉంటే నైన్టీ పర్సెంట్ నాకు హైదరాబాద్ లోనే ఉన్నారు అంత మంచిగా నన్ను ఆదరిస్తున్నారు సో మన ఫస్ట్ బిజినెస్ హైదరాబాద్ లో స్టార్ట్ చేద్దాం నాకు ఇంట్రెస్ట్ ఉంది మీరు కొంచెం సపోర్ట్ చేయండి అపార్ట్ ఫ్రమ్ యువర్ పాలిటిక్స్ నా కోసం ఒక టెన్ టెన్ పర్సెంట్ టైం మీరు కేటాయించి బ్యాక్ హెండ్ లో ఉంటూ నాకు సపోర్ట్ చేయండి అని చెప్పాను చెప్పగానే శ్రీనివాస్ గారు కూడా దీనికోసం మేము ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి దీని మీద మేము వర్క్ అవుట్ చేశాం కొన్ని షాప్స్ కి తిరిగాం వీవర్స్ ప్రైస్ కంటే కూడా వీళ్ళు ఎక్కువ ప్రైస్ కమ్ముతున్నారు షాప్స్ రిటైలర్స్ అవన్నీ బ్రేక్ డౌన్ చేసి పబ్లిక్కి మనకు గుడ్ రిలేషన్షిప్లా ఉండాలనే ఆలోచనతో డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి మేమే మగ్గాలవి ఏర్పాటు చేసుకొని మేమే మెటీరియల్ ఇస్తూ వీవర్స్ని కూడా బ్రతికిద్దామనే ఆలోచనతో వాళ్ళతో శారీస్ మేమే దగ్గరుండి వీవింగ్ చేయించుకొని ఆ ఓవెన్ శారీస్ని పెట్టి మేము శారీ స్టోర్ పెట్టి ఓపెన్ చేసి ప్రజలందరికీ కూడా క్వాలిటీతో అండ్ తక్కువ ప్రైస్లో ఇద్దామని నిర్ణయించుకొని ఈ శారీ స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నాం ఫస్ట్ బ్రాంచ్ మదిన కూడా స్టార్ట్ విత్ ఇన్ త్రీ మంత్స్ జూబ్లీ హిల్స్ ఇంకొంచెం రోజుల్లో ఇంకొక ఫోర్ ఫైవ్ బ్రాంచెస్ కూడా ఎస్టాబ్లిష్ ఆలోచనతోనే ఉన్నాం అంతేగాని శారీస్ బిజినెస్ అనేది తక్కువగా చూడాలని కూర్చో అంటే ఒక మంచి గ్రేట్ లీడర్ శ్రీకాకుళంలో మంచి దుబాటి శ్రీనిగర్ అంటే మంచి నేమ్ ఉంది లీడర్ లా ఉండేవాళ్ళు ఆయన నోట్లో నేను ఎప్పుడు లైక్ జనాల దగ్గరికి వెళ్ళేవా అవి ఇవి వినేవాడు కాకపోతే మైనింగ్ కంపెనీ బిజినెస్ చేసేవారు ఒక మంచి బిజినెస్ మ్యాన్ అనుకునే వాళ్ళం కానీ అలాంటి ఆయనతో నోట్ లో నుంచి మేము ఇలా శారీ శారీ బిజినెస్ చేయబోతున్నాం ఇలా ఇలా చెప్తుంటుంటే ఎలా ఉండే ఆయన్ని అలా చేశారు ఎలా ఉండే ఆయన ఎలా చేయడం బిజినెస్ అనేది బిజినెస్ అనేది ఏదైనా బిజినెస్ అది ఏదైనా చిన్న ప్రొడక్ట్ అయినా పెద్ద ప్రొడక్ట్ అయినా బిజినెస్ అనేది బిజినెస్ కింద క్యాల్కులేట్ చేయాలి అది చీర జాకెట్ లేకపోతే ఇంకేంటా ఇంకేంటా చూడకూడదు బిజినెస్ బిజినెస్ నాకు దీంట్లో ఇంట్రెస్ట్ ఉంది ఇంతవరకు మైండ్స్ లో అతనికి ఇంట్రెస్ట్ ఉంది మైండ్స్ వల్ల కోల్పోయాం సో నా ఇంట్రెస్ట్ ఒకసారి వచ్చి చూడండి చేద్దాం మీకు ప్రజలే ఇష్టం ఇష్టం ఇది కూడా ప్రజలకు మా కింద మంది పని చేస్తారు మా ప్రజా సంబంధాలు ఇంకొంచెం బాగుంటాయి ఇంకొంచెం మనకి పీపుల్ తో బాండింగ్ పెరుగుతుంది వాళ్ళు కూడా మన తక్కువ ప్రైస్ కి ఇస్తే ఓకే శ్రీనివాస్ గారు మోదీ గారికి వస్తే మనకు తక్కువ ప్రైస్ కి శారీ వస్తుందని గుడ్ విల్ మనకు వస్తే చాలు కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో శారీ స్టోర్ ఓపెన్ చేస్తాం అంటే ఈ బిజినెస్ కి దువర్ గారు మూడు నాలుగు కోట్లు ఎంతో ఇచ్చారు ఆయన డబ్బులు ఇచ్చి బిజినెస్ బిజినెస్ కోసం శ్రీనివాస్ గారు ఎవరేమనుకున్నా నాకు అనవసరం శ్రీనివాస్ గారు అన్ని ఆస్తులు రాసి రాసిచ్చేసి వచ్చేసారు విత్ ఎంటీ హ్యాండ్స్ హీ అవుట్ అక్కడ నుంచి మా లైఫ్ ని మళ్ళీ మేము ప్రారంభించుకున్నాం దీనికోసం మా పేరెంట్స్ ఇచ్చిన ప్రాపర్టీస్ మాత్రమే నేను సేల్ చేసి బిజినెస్ లో పెడుతున్నాను అలానే నాది వేరు శ్రీనివాస్ గారు వేరు అని మాకు లేదు మీరు అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పాం మా ఇద్దరు తన దగ్గర ఎన్ని కోట్లున్నా నాకు ఇస్తారు ప్రెసెంట్ లేవు లాగేసుకున్నారు అందరు ఉంటే నాకు ఇస్తారు ఖచ్చితంగా సో నా దగ్గర ఉన్న ప్రతిదీ అతనిదే మా ఇద్దరి మధ్యన నీది నాది అనేది తేడా లేదు అయినా మా ఇద్దరు ఇప్పుడు మొగుడు పల్లెలు మా ఇద్దరు మా ఇద్దరు నాదైనా ఒకటి అతనిదైనా ఒకటి ఎవరికి సంబంధం లేదు ఎవరు డబ్బులు పెడితే మీకేంటి ప్రాబ్లం మీ బిజినెస్ మంచి ప్రోడక్ట్ అందిస్తున్నావా అనేది మీరు చూడండి గురించి ఆయనకి దగ్గర అదే ఫేక్ అని చెప్తున్నాను కదా మీరు కావాలంటే అన్ని మొత్తం డాక్యుమెంట్స్ అవన్నీ వెనక్కి వెళ్ళి తీసుకోండి ఆస్తులన్నీ రాసి తను చెప్తున్నా జీరో బ్యాంక్ బ్యాలెన్స్ తో వచ్చారు నా దగ్గరికి అందుకే నేను అంటున్నాను మా బంధం మీరు ఎన్ని కామెంట్ చేసుకున్నా మాది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ లవ్ ఎందుకంటే ఏది ఆశించలేదు ఒక రూపాయి ఆశించలేదు అతని పదవిలో లేరు నేను పదవిని ఆశించడానికి అతను డబ్బులు లేవు డబ్బు ఆశించడానికి ఆశించుకున్నా హండ్రెడ్ పర్సెంట్ అతని మనసు అతని వ్యక్తిత్వం అతని హానెస్టీ అతని హంబుల్నెస్ ఇవే చూసి నేను ఇష్టపడ్డాను దాంతోనే ఇప్పుడు కలిసి ఉన్నాం అతని దగ్గర ఏ లేవు అన్ని బానీకి ఇచ్చేసి వచ్చేస్తాను కోట్ల రూపాయలు అలాగే శ్రీకాకుళంలో మా ఫాదర్ నాకు ఇచ్చిన ప్రాపర్టీస్ అన్ని నేను ఇప్పుడు అమ్మేసాను ఎప్పటి నుంచో మా ఫాదర్ నాకు ఇచ్చే టూ థౌసండ్ నైన్ నుంచి అవి నా పేరు ముందు ఉన్నవి ఇప్పుడు బిజినెస్ కోసం నేను అమ్మేసి మరి బిజినెస్ స్టార్ట్ చేశాను అంటే మీరు స్టార్టింగ్ అంటే ఆయనకి పరిచయం అవ్వక ముందు నుంచి రాజకీయంలోకి రాక ముందు నుంచి మీరు న్షియల్ గా వెల్ సెటిల్ మా ఫాదర్ వాళ్ళు వెల్ సెటిల్డ్ మా హస్బెండ్ వాళ్ళు కూడా వెల్ సెటిల్ అన్ని వెల్ సెటిల్ ఫ్యామిలీ ఫైనాన్షియల్ గా మా ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్స్ గానీ ఏమి కూడా లేవు ఎప్పుడు కూడా లేవు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నే ఇప్పుడు వీటి కోసం మేము ఆస్తులు అమ్మాల్సి వచ్చింది లేకపోతే ఆస్తులు అమ్మాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే ఎలక్షన్ లో ఉన్న డబ్బులు కొంచెం ఉంటే అవి కూడా కోల్పోయాను మా ఇద్దరు ఉండడానికి ఇల్లు కూడా దానికోసం కొంచెం డబ్బులు పట్టవల్సి వచ్చింది సో ఇప్పుడు మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ ప్రాపర్టీస్ అమ్మాల్సి వచ్చింది లైక్ అంటే ఈ కామెంట్స్ రావడానికి గల రీజన్స్ ఏంటంటే మీరు అది కొన్ని వీడియోస్ డ్యాన్స్ సంబంధించిన వీడియోస్ కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవడం జరుగుతుంది అది మీరేనా అది అది ఇప్పటికే చెప్తున్నాను అది నేను కాదు అసలు ఆ మనిషి కూడా నా లాగా లేదు అది ఎందుకు ఎవరికి అనిపించింది ఎవరికి పెట్టాలనిపించిందో కావాలనే కూటమి ప్రభుత్వం వాళ్ళే ఖచ్చితంగా దీన్ని ఈ పిల్ల సైనికుగా ఉంటారు కదా బచ్చగాలు ఆ బచ్చగాళ్ళు ఈ కొంతమంది కలిపి ఐటీడీపీ ఐటీడిపి అని ఇదొని పేజ్లో పెట్టి అనవసరంగా ట్రోల్ చేశారు అలానే డ్యాన్స్ చేసే అమ్మాయిని నేనేం కామెంట్ చేయట్లేదు నాకు రికార్డింగ్ డ్యాన్స్ నాకు స్టేజ్ మీద డాన్స్ చేసుకోవాల్సిన అవసరం నాకైతే ఎప్పుడు లేదు ఎనీబడి కెన్ ప్రూవ్ ప్రూవ్ చేసుకోండి సార్ అప్పుడే చెప్పారు ప్రూవ్ చేసుకుంటే నేను వన్ క్రోడ్ రూపీస్ వాళ్ళు గిఫ్ట్ ఇస్తానని కూడా నాకు అవసరం లేదు అలానే ఒకటే చెప్తున్నాను ఎవరు కోసం వాళ్ళు చేసుకుంటారు ఇదే డాన్స్ స్టేజ్ మీద పబ్లిక్ గా బట్టలు ఇప్పి చేస్తున్నారు వాళ్ళు ఏమో హీరోయిన్లు అంటున్నారు స్టేజ్ మీద చేస్తే స్టేజ్ రికార్డింగ్ డ్యాన్సర్లు అంటారు నానా రకాల పేరు పడుతున్నారు నేను ఎవరి అమ్మాయిలు కామెంట్ చేయట్లేదు నాకైతే మీరు వెళ్ళి మా ప్లేస్ లో విమర్శలు చేసే వాళ్ళు ఎవరైనా అమ్మాయి మాధురి అని ప్రూవ్ చేస్తే వన్ క్రోర్ ఇస్తాం ఒకవేళ వాళ్ళు ప్రూవ్ చేయలేకపోతే వాళ్ళు సరెండర్ అవుతామంటే అమ్మాయి ఎవరో కూడా మేమే తెచ్చు పెడతాం అమ్మాయిని బయటకు లాగాలి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది కాబట్టి మాకు అమ్మాయి తెలుసు అది ఏ రికార్డింగ్ డాన్స్ ట్రూప్ కూడా తెలుసు కానీ అలాగా అమ్మాయినే మాధురి అని చూపించిన వాళ్ళకి నేను అంటున్నాను వన్ క్రోర్ మీకు బహుమానం ఇస్తాను దయచేసి అది ప్రూవ్ చేయండి అంటున్నాను

నేను కాదు నేను ఒప్పుకోవడానికి అమ్మాయి నేను కాదు నేనైతే నేనే అదే నేను డాన్స్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి నేను పెట్టుకుంటున్నాను చేసిన నేనే పెట్టుకుంటాను నేను అది కాదు కానప్పుడు నేను ఎలా ఒప్పుకుంటాను అలానే అదే అంటున్నాను ఒకవేళ డాన్స్ చేసిన అమ్మాయినే దుర్వార్సం చేసుకుంటే మీకేంటి పోయి అమ్మాయి మాత్రం అమ్మాయి కాదా ఆడపిల్ల కదా ఎందుకు అంత ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముంది అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం నేను ఆ అమ్మాయి మాధురి అని ప్రూవ్ చేయాలనుకుంటే వన్ క్రోర్ బహుమతి ఇస్తాం తీసుకురండి అంటున్నారు ఎవరైతే వచ్చారో వాళ్ళకి అంటే ఇప్పుడంటే ఏ జనరేషన్ వచ్చేసింది ఫేసులు మార్ మార్పిడి ఇది ఆ వీడియో చూస్తే అప్పుడెప్పుడు రెండు వేల రెండు వేలు

చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది కదా ఏదో మీలాంటి వాళ్ళు నమ్మాలి ఎవరు తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఏంటో తెలుసు చెప్తున్నా అనిపిస్తుంది అలాగే నాకు ఎక్కడ అనిపించట్లేదు మా వాళ్ళకి ఎవరికి అనిపించట్లేదు మీకు ఎలా అనిపిస్తుంది ఏమో మాకైతే తెలియదు మా అందరికీ తెలుసు ఎవరు మా జిల్లా అందరికీ తెలుసు అది నేను కాదని ఇంక మిగతా వాళ్ళు నమ్మితే నమ్మొచ్చేమో గానీ ప్రతి ఒక్కరికి తెలుసు ఇంక నమ్మిన పని పర్వాలేదు నేను అనుకున్నా కూడా ఐ డోంట్ కేర్ అంటున్నాను పోనీ అమ్మాయి కూడా డాన్స్ బాగా చేస్తుంది అనుకుంటే అనుకోండి దానిలో ఐ డోంట్ కేర్